అండి అందరికీ welcome back to Prabhavlogs. ఈరోజు సింపుల్గా మిరియాల చారు లేకపోతే టమాటా చారు చేసుకుందామండి. దీనికోసం నేను ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాను. అదేవిధంగా ఒక టమాటాను కూడా ఇందులో వేసుకొని మంచిగా పిసుక్కొని ఈ విధంగా గ్రేవీ అనేది తీసుకొని తేరబోసి పక్కకు పెట్టుకోవాలి. ఈ మిగిలినటువంటి గుజ్జులో ఇంకొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని కూడా పిసుక్కున్న తర్వాత దాంట్లో వేసుకోవాలండి. ఈ విధంగా మంచిగా తొలకలేమి రాకుండా తీసుకుందాం. పిప్పి మొత్తాన్ని తీసేసి వాటర్ని మాత్రమే ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు ఇందులో సరిపడా పులుపు చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోండి. దీనిలో మసాలా కోసం 1 టేబుల్ స్పూన్ మిరియాలు, అదేవిధంగా 1.5 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కచ్చాబచ్చాగా దంచుకొని ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కచ్చాబచ్చాగా దంచుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇందులో నేను ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. అదేవిధంగా కట్ చేసి పెట్టినటువంటి ఒక ఉల్లిపాయని, ఒక 3 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ వేయించుకుందాం. ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్నటువంటి జీలకర్ర, మిరియాలు, వెల్లుల్లి పౌడర్ని ఇందులో వేసుకొని కొంచెం కలుపుకుందాం పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఇందులో నేను ధనియాల పొడి వేసుకున్నాను 1 టేబుల్ స్పూన్. అదేవిధంగా కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు కొంచెం మాడిపోకుండా వేయించుకోండి గ్యాస్ని సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి టమాటా చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని కొంచెం కలుపుకొని ఇందులో కారం వేసుకుందాం. నేను 1.5 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక పొంగు వచ్చే వరకు గ్యాస్ మీద పెట్టుకొని ఈ విధంగా కొంచెం తెల్లే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి చిన్న కట్ట కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాం. దీన్ని కొంచెం మసలు పెట్టుకుందామండి. కొంచెం చూసారా, టేస్టీగా ఉండేటువంటి టమాటో చారు అనేది రెడీ అయిందండి. నా వీడియో కనుక నచ్చితే please like, share, subscribe my channel Prabhavlogs.